Hello, welcome back to our channel Navathasvlogs. ఈరోజు ఈ video లో మీరు థంబ్‌నెయిల్‌లో చూసారు కదా, నేనైతే kanakamahalaxmi అమ్మ temple కి వెళ్తున్నాను. అది కూడా మాఘశిర మాసంలోని సాటర్డే వెళ్తున్నాను. లక్షవారం వెళ్తే ఇంకా మంచిది. కాకపోతే నాకు ఆ లక్షవారం కుదరదు. మా హస్బెండ్కి కూడా సాటర్డే హాలిడే కాబట్టి ఆ రోజు కొన్ని టెంపుల్స్కి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకొని మార్నింగే బయలుదేరిపోయాం. ఎందుకు అంత ఎర్లీ మార్నింగే బయలుదేరాము, దానికి రీజన్ ఏంటి అంటే ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ పెట్టాను, మీరు చూడకపోతే షార్ట్ వీడియోస్ ఒకసారి చూడండి. ఇందులో అయితే మీకు ఫుల్ డీటెయిల్గా నేను చెప్తాను, ఎందుకంటే లాంగ్ video లోనైతే క్లారిటీగా క్లియర్గా మెల్లగా చెప్పచ్చు అని అనేసి అనుకుంటున్నా. షార్ట్ వీడియోస్లో పెట్టినట్టు మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా రెడీ అయిపోయామన్నమాట. ఫోర్కి అలా లేచి ఫైవ్ కల్లా ఫుల్ రెడీ అయిపోయి ఇంకా temple కి అయితే బయలుదేరిపోయాం. ఆ టైంకి వెళ్ళలేదనుకోండి, ఇక్కడ లైన్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫుల్గా ఫుల్ అయిపోయి ఉంటాయి. అంటే మరీ లక్షవారం అయితే ఫుల్ అయిపోతాయి, కాకపోతే అంత ఆఫ్ కూడా ఇక్కడైతే దగ్గరికి గుడి దగ్గరికి వెళ్ళి మనం లైన్లో నుంచోవచ్చు. కానీ నార్మల్ డేస్లో వచ్చామనుకోండి, ఆ ముందు అంటే లక్షవారం వచ్చామనుకోండి, ఆ ముందుకు వెళ్ళిపోయి నుంచోవాలన్నమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి, అది లెవెన్కి నైన్కి టెన్కి అలా వచ్చామనుకోండి, ఆఫ్ వరకు ఇంకా లైన్స్ ఫుల్ అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఈజీగా దర్శనాలు అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడ మీరు స్క్రీన్ మీద కనిపించింది కదా, అంటే ఉచిత దర్శనం ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, టూ హండ్రెడ్ ఇంకా three hundred five hundred rupees వరకు దర్శనాలు ఉంటాయి. దానికి దీనికి పెద్ద వేరియేషన్ ఏం తేడా ఉండదు. జస్ట్ ఇక్కడ ఏంటంటే మనం ఫ్రీ దర్శనంకి వెళ్ళామనుకోండి, అలాంటి లైన్స్ అన్నిటినీ అంటే ఇలా పక్క పక్కనే ఉన్నాయి కదా, ఇలాంటివే ఆ ప్లేస్లోనే ఒక సిక్స్ రౌండ్స్ వరకు వెయ్యాలి. అదే మీరు ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తీసుకుంటే అన్ని లైన్స్ ఎక్కువ వెళ్ళక్కర్లేదు అనమాట. కానీ ఏ దర్శనం అయినా అమ్మవారి దగ్గరికి వెళ్ళే టైము అంటే వెళ్ళేటప్పుడు ఒకటే కలిపేస్తారన్నమాట. కాకపోతే అంత ఎక్కువ మనం ఎక్కువ తిరగలేము అన్నదానికి మనం అమౌంట్ పే చేయాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ చిన్న చెప్తాను, నేను గూగుల్లో సెర్చ్ చేశాను అనమాట, మేము kanakamahalaxmi అమ్మ temple కి వెళ్దాము అంటే ఏ టైంలో దర్శనం ఉంటుందని. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఒకసారి టూ ఇయర్స్ బ్యాక్ నా బర్త్డేకి ఇక్కడ దర్శనానికి వెళ్దామని చెప్పి వెళ్తే మధ్యాహ్నం లెవెన్కి అదే వెళ్ళాను అనమాట. ఆ టైంకి అయితే క్లోజ్ చే అంటే క్లోజ్ అంటే భోగం పెడతారు అని చెప్పి స్టాప్ చేస్తారనమాట. అంటే లంచ్ టిఫిన్ అలా ఉంటాయి కదా, భోగాలు పెడతారు అంటారు కదా, ప్ర ప్రసాదాలు చూపిస్తారు అంటారు కదా, అది జరుగుతుందన్నమాట. ఎవ్రీడే అయితే కంపల్సరీ మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ వరకు స్టాప్ చేస్తారు. మళ్ళీ నేను అలాగే దొరికిపోయాను ఇక్కడ. మార్నింగ్ మేము ఫైవ్కి వెళ్ళిపోయాం కదా, ఫైవ్కి వెళ్ళాను, లైన్లోకి ఫైవ్ థర్టీకి వచ్చాము. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు అలా లైన్లోనే నుంచున్నాను అనమాట. దాంతో అది కాకుండా ఇప్పుడు మాఘశిర మాసం కాబట్టి ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది.
మామూలుగా అయితే అక్కడికి temple దగ్గర అయితే అంటే అమ్మవారికి దర్శనం ఇవ్వకుండా కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసేది మాత్రం ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ వరకు. మళ్ళీ సిక్స్ థర్టీకి కదులుతుంది. మళ్ళీ లెవెన్ నుంచి eleven thirty sorry twelve thirty వరకు మళ్ళీ స్టాప్ చేస్తారు. అంటే మనకి లోపల దర్శనానికి అంటే వెళ్ళనివ్వరు. మనం లైన్లోనే నుంచోవాలి. ఆ వన్ అవర్ అయినా వన్ అండ్ హాఫ్ అవర్ అయినా లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా. నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ అలాగే ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు ఉంటుంది టైము. నేను టైమింగ్స్ అన్నీ నేను ఒక ఫోటో తీసాను అనమాట. నాకు వీలైతే ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాను, లేకపోతే ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నా. ఆ స్క్రీన్ మీద వేసింది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు దాచుకుంటే ఎప్పుడెప్పుడు వెళ్ళొచ్చు, ఈజీగా టైం దర్శనం చేసుకోవచ్చు అని. ఫ్రైడే అయితే ఎయిట్ నుంచి నైన్ వరకు ఉంటుంది. మంగళవారం కూడా అంతే, నైన్ నుంచి టెన్ థర్టీ వరకు ఆ టైంలో క్లోజ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనకి మంచి స్క్రీన్ స్క్రీన్ పెట్టారన్నమాట. ఎందుకంటే చక్కగా ఇక్కడ లైన్స్ ఒకే ఒకే దగ్గర ఉంటాం మనం, కానీ అక్కడి నుంచి అక్కడికి ఒక పెద్ద ఒక రూమ్ ఉందనుకోండి, ఆ రూమ్లోని ఒక టెన్ లైన్స్లా ఉంటాయి. అలా మనం వెళ్ళాలన్నమాట. మనకి ఎండ వర్షం ఏమీ రాకుండా పడకుండా పైన అయితే రేకులు పెట్టి ఉంటాయి. ఇంకా మనం ఎంత దర్శనం చేసుకున్నా కూడా, అంటే మనం ఎంత ఎన్ని రూపీస్ పెట్టి దర్శనానికి వెళ్ళాలి అనుకున్నా కూడా, ఇక్కడ అన్నది temple దగ్గరికి, అంటే ఇది గర్భగుడి మాట, ఈ దగ్గరికి వచ్చేసరికి అందరినీ కంబైన్ చేసేస్తారు. కాకపోతే మనం వెయిట్ చేసింది అక్కడ మనం చూసారా ఇందాక చాలాసేపు వెయిట్ చేసాం. అది కూడా అంటే ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ వరకు వెయిట్ చేయాలి చేయవలసింది. వా ఎలా ఎంత టూ థౌజండ్ పెట్టి తీసుకున్నా కూడా కంపల్సరీ వాళ్ళైతే అక్కడ వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే భోగం పెట్టినప్పుడు ఎలవ్ ఉండదు. ఇక్కడ అమ్మవారిలోని ఏంటంటే మనకి చాలా టెంపుల్స్ ఉంటాయి, అంటే గోపురాలు అవి కట్టేసి ఉంటాయి. కానీ ఇక్కడ గోపురం ఉండదు. అమ్మవారికి వర్షమైనా ఎండైనా తగలన్నమాట. దానికి జస్ట్ అంటే కొబ్బరాకులు ఉంటాయి కదా, వాటితోనే కవర్ చేసి ఉంచుతారు. ఎందుకంటే గుడి అమ్మవారు చెప్పారంట తనకి క్లోజ్ చేయకూడదు, అంత ఓపెన్ ఏరియాలోనే ఉండాలి అని చెప్పేసి. నాకు ఇంకా ఫుల్గా స్టోరీస్ అయితే తెలీదు. మీకు ఇంకా అంటే kanakamahalaxmi అమ్మ కోసం స్టోరీస్ తెలుసుకోవాలి అనుకుంటే ఉన్నాయి యూట్యూబ్లో చాలాను, ఒకసారి చూడండి. ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాద ప్రసాదాల కౌంటర్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ కూడా అంతే, దర్శనం అంతా అయిన జనాలందరూ ఇక్కడే ఉన్నారు. కాకపోతే ప్రసాదాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ప్రైజెస్ కూడా తక్కువ. ఇంకొకటి ఏంటంటే దర్శనం చేసుకున్న వాళ్ళే ప్రసాదం తీసుకోవాలా అన్నది ఏం లేదండి. ఇక్కడ ఎవరికైనా తినాలి అనిపించినప్పుడు మనం ముందు ఎలా వాక్ చేసి వచ్చామో అలా బ్యాక్ సైడ్ వెళ్ళిపోతే అక్కడ ఉంటాయి ప్రసాదాల కౌంటర్. అదే కౌంటర్ ఇప్పుడు గుడి గుడి లోపల నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి అదే కౌంటర్, బయట నుంచి లోపల ప్రసాదాలు తీసుకోవాలన్నా అదే కౌంటర్ ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువ. పులిహోర టెన్ రూపీస్, లడ్డు టెన్ రూపీస్, చక్కెర పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గుడి ఎంట్రన్స్ మాట. నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను ఫైవ్ కాబట్టి చీకట్లో ఏం సరిగ్గా కనిపించలేదు, మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి. ఇక్కడ కాదు, అంటే ఈ temple తో పాటు మేము వేరే temple దర్శనానికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఎంత ప్రశాంతంగా ఉందో ఆ temple చాలా బాగుంది. నేను అది చూడటం ఫస్ట్ టైం మాట.
మేము వైజాగ్లో ఉండి కూడా వైజాగ్లో కొన్ని కొన్ని టెంపుల్స్ చూడలేదు, వాటిని మిస్ అయ్యాము అని అనేసి చాలా గిల్టీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పటి నుంచో మా హస్బెండ్ ఇక్కడ రామాలయం ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పారు. టూ టైమ్స్ వచ్చాము. అది రాముల కళ్యాణం రోజు వస్తే అసలు ఖాళీ లేదన్నమాట. బైక్ పార్కింగ్ చేయడానికి కూడా ఖాళీ లేక మేము రిటర్న్ వెళ్ళిపోయాము. కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్దాము అని అనేసి. ఉన్నాయి చాలా టెంపుల్స్ ఉన్నాయి. అంటే కేజీహెచ్ పైన అప్పుదేర్ ఎక్కడో సత్యనారాయణ స్వామి temple, బెల్లం వినాయకుడి temple, ఇవన్నీ ఉన్నాయి. ఇవేమీ వైజాగ్లో ఉండి ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు అసలు. ఈ temple అయితే ప్రశాంతంగా ఎంత పెద్దగా అంటే మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళి ఉండొచ్చు, పెద్ద పెద్ద గోపురాలు ఉన్నవి, నెక్స్ట్ పెద్ద పెద్ద తలుపులు ఉన్నవి, ఇవన్నీ చాలా పెద్ద పెద్దగా అనిపించిన టెంపుల్స్ ఉన్నాయి చాలాను. కాకపోతే అక్కడ ఏంటంటే మనకి రష్ రష్గా ఎప్పుడు ఉండటం వల్ల ప్రశాంతతగా ప్రశాంతంగా కూర్చునే టైం ఉండదు. నెక్స్ట్ లైన్స్ అవన్నీ ఉండటం వల్ల అంతేం అనిపించలే. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా దేవుణ్ణి చూడగానే నాకైతే ముందు అది అంటే గూస్ బంప్స్ వస్తాయి అంటారు కదా, అలాగా ఒళ్ళు ఇలాగ చిన్న చిన్న పింపుల్స్ అయితే వచ్చాయి. ఎందుకంటే విగ్రహాలు చాలా పెద్దగా ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు చిన్న చిన్నగా అనిపించినా అవి చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ప్రశాంతంగా కూర్చొని రామకోట రాసుకోవచ్చు, చాలా ప్రశాంతంగా ఉంది. temple కూడా చాలా పెద్దది, చాలా పెద్ద ప్లేస్లోని ఉంటుంది అంటారు కదా, పెద్ద ఆవరణ అంటారు కదా, అలాగా చాలా మంచిగా గార్డెన్ అంటే చుట్టూ అంత గార్డెనే ఉంది, చాలా బాగుంది. దాని వెనకతలు కూడా కార్ పార్కింగ్ అవి ఉండి అక్కడ మంచిగా పావురాలు ఉంటాయి కదా, అవన్నీ చాలా ఉన్నాయి. temple దగ్గర వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మెయిన్ వీడియోస్ ఫొటోస్ కోసం కాకపోయినా ప్రశాంతత చాలా బాగుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. మీరు వైజాగ్లో ఉన్నట్టయితే కేజీహెచ్ అదే జగదాంబ అప్పులోనే ఉంటుందన్నమాట, ఒకసారి చూడండి. దాని తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. బయట టిఫిన్ చేసేసి ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ తర్వాత నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళాం. ఏం షాపింగ్ చేసాము ఏంటి అన్నది నేను నెక్స్ట్ video లో షేర్ చేస్తాము. ఏ షాపింగ్కి వెళ్ళాను అన్నది కూడా నెక్స్ట్ video లో నేను షేర్ చేస్తాను. మన ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఖచ్చితంగా నేను చేయడానికి ప్లాన్ చేస్తాను అనమాట. ఇది video video ఎలా ఉంది ఏంటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డ్రెస్.